Pawan Kalyan గారు ఈరోజు కర్ణాటక పర్యటనకు బయలుదేరారు. కర్ణాటకలో అక్కడ ముఖ్యమంత్రి గారిని కలుసుకున్నారు. ముఖ్యమంత్రి గారితో పాటు ఆయన ఈశ్వర్ బి ఖంద్రే కర్ణాటక అటవీ శాఖ మంత్రి గారితో చర్చలు జరపడం కోసం ఆయన వెళ్ళినటువంటి వైనం. చిత్తూరు జిల్లా పరిధిలో కానీ పార్వతీపురం ప్రాంతంలో కానీ ఏనుగులు ఊళ్ళ మీదకి వచ్చి పంటలు నాశనం చేస్తున్నాయి, ప్రాణహాని కలిగిస్తున్నాయి. ఇలా వచ్చే ఏనుగులను తిరిగి అడవిలోకి పంపేందుకు కుంకి ఏనుగులు అవసరం. కుంకి ఏనుగులు కర్ణాటక దగ్గర ఉన్నాయి. వాటిని మన రాష్ట్రానికి ఇవ్వటం కోసం కర్ణాటక అటవీ శాఖను కోరాలనే ఉద్దేశంతో ఆ విషయంపైన చర్చించడం కోసం ఆయన కర్ణాటక వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే ఏంటంటే ఆ సందర్భంలో కర్ణాటక అటవీ శాఖ మంత్రి గారితో పవన్ కళ్యాణ్ గారు కూడా కూర్చొని ఒక ప్రెస్ మీట్ని పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ, ఒకప్పుడు అడవులను రక్షించడం కోసం హీరోలు ఉండేవాళ్ళు. రాజ్ కుమార్ గారు ఒక సినిమాలో నటించారు. ఆ రోజు ఆ సినిమా అడవులను రక్షించేందుకు అడవులను రక్షించే కంటెంట్తో సినిమా తీశారు. ఆ రోజుల్లో పరిస్థితులు అలా ఉండే, ఈరోజు పరిస్థితులన్నీ మారిపోయినాయి. అటవీ సంపదని దొంగిలించేటువంటి వ్యక్తులు, లేకపోతే అటవీ సంపదని కొల్లగొట్టేటువంటి వాళ్ళు హీరోలుగా అలాంటి సబ్జెక్ట్ని పెట్టి హీరోలుగా యాక్ట్ చేయాల్సి వస్తుంది. ఇది పరిణామ క్రమం అలా జరుగుతుంది. నేను కూడా సినిమా ఇండస్ట్రీలో భాగమే. కాకపోతే ఆ రోజు ఉన్నటువంటి ఆలోచన విధానానికి ఈ రోజు ఉన్నటువంటి ఆలోచన విధానానికి వ్యత్యాసాన్ని చెప్తున్నానని చెప్పి ఆయన ఒక మాట మాట్లాడినటువంటి వైనం. దీన్ని మీడియాలో అప్పుడే మొదలుపెట్టేశారు. ఏది అల్లు అర్జున్ పైన ఈ కామెంట్స్ చేశాడు, పుష్ప సినిమా పైన పవన్ కళ్యాణ్ గారు కామెంట్స్ చేశాడు అని. అసలు అంటే మన మీడియా వాళ్ళకి కోతి కొబ్బరి చెప్పు దొరికినట్టు ఏది దొరికినా కూడా ఆయన మాట్లాడినటువంటి ఉద్దేశం ఏంటి అంటే, ఆయన ధర్మో రక్షితి రక్షితః, వృక్షో రక్షితి రక్షితః అనేటువంటి మాటలు, అలాంటి వాటిపైన అది మనకు నానుడి, ఆనవాయితీ. చెట్లను కాపాడుకోవాలి, అడవులను కాపాడుకోవాలి, అప్పుడే అవి మనల్ని కాపాడుతాయి అనేటువంటి కాంటెస్ట్ ఆ ఉద్దేశంతో మాట్లాడాడు. గతంలో అలాంటి సందేశాలు ఇచ్చేటువంటి ఒక సందేశాత్మక చిత్రాలను హీరోలు చేసేవాళ్ళు. కానీ ఈరోజు ఒక్క సినిమానే కాదు, చాలా సినిమాల్లో కూడా విలనిజం అనేది బాగా దాన్ని ఫోకస్ చేసుకుంటూ దొంగతనాలు చేయటము, లేకపోతే స్మగ్లింగ్ చేయటము, లేకపోతే ఇలాంటి వాటిపైన సంపదని, అటవీ సంపదను కొల్లగొట్టడం, ఇలాంటి వాటిపైన సినిమాలు వస్తున్నాయి. ఇలాంటి సినిమాలు, ఈ సినిమాలో నేను కూడా భాగమయ్యాను. మారుతున్నాయి, కాలం మారుతుంది, ప్రజల యొక్క ఆలోచనలు మారుతున్నాయి, సినిమా చూసే ప్రేక్షకుల యొక్క ఆలోచన తీరు కూడా మారుతుంది. దానికి అనుగుణంగానే సినిమాలు వస్తున్నాయి.
అనే విషయం పైన మాట్లాడారు. అందుకోసం ఏంటంటే అడవులను పరిరక్షించుకోవాలి అనే ఉద్దేశంతో మాట్లాడారు. ఆయన కూడా ఏంటంటే ఇప్పుడు అటవీ సంపద ఒక పక్కన రెడ్ శాండిల్ స్మగ్లింగ్ జరుగుతూ ఉంది. కర్ణాటక బోర్డర్ స్టేటు, ఆంధ్రప్రదేశ్ కర్ణాటక కలిసి దానిపైన ఆపరేషన్ చేస్తే తప్ప దాన్ని కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. అందుకే కర్ణాటక సీఎం సిద్ధరామయ్య గారిని, అటవీ శాఖ మంత్రి గారిని, వివిధ శాఖల మంత్రులని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆయన అటవీ శాఖ నిర్వహిస్తూ ఉన్నారు కాబట్టి ఆ ఉద్దేశంతో ఆయన మంత్రులను కలవటం, వాళ్ళతో మాట్లాడటం జరిగింది. అంటే ఇవాళ మీడియాకు అర్థం కావాల్సినటువంటి విషయం ఏంటంటే గతంలో ఎప్పుడైనా ఇలాంటి రాష్ట్రాలతో సంప్రదింపుల కోసం మంత్రుల స్థాయిలోనో ఉప ముఖ్యమంత్రి స్థాయిలోనో వెళ్ళి చొరవ తీసుకొని వాళ్ళని కన్విన్స్ చేసేటువంటి ప్రయత్నం చేశారా? వాళ్ళతో మాట్లాడారా? ఏనుగులు పంటలను ధ్వంసం చేయటం, మనుషులను చంపేయటం అనేది వాళ్ళ కొత్తగా వచ్చినటువంటి సమస్య. గతంలో కూడా ఇలాంటి సమస్యలు వచ్చినాయి కదా. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఆనాడు నాటి మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఎందుకు చొరవ తీసుకొని ఈ సమస్యను అధిగమించడం కోసం ప్రయత్నం చేయలేదు? రెడ్ శాండిల్ స్మగ్లింగ్ అనేది ఇప్పుడు మొదలైంది కాదు, చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది. దాన్ని నియంత్రించడం కోసం కర్ణాటకతో కలిసి, అటు తమిళనాడుతో కలిసి, ఇటు ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాలు కలిపి ఒక జాయింట్ ఆపరేషన్ చేసి ఒక బలమైనటువంటి ఒక దీన్ని ఏర్పాటు చేసుకోగలిగితే, ఒక బలమైనటువంటి ఫోర్స్ని ఏర్పాటు చేసుకోగలిగితే అటవీ సంపదని కాపాడుకునేటువంటి పరిస్థితి ఉంటుంది కదా. గతంలో కొన్ని ప్రయత్నాలు జరిగినాయి, జరగలేదు అనట్లేదు. కానీ 10-15 ఏళ్ల నుంచి దానిపైన ఆలోచన లేదు కదా ఎవరికి. మళ్ళీ పవన్ కళ్యాణ్ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన ఒక నిర్మాణాత్మకంగా ఒక పద్ధతిగా ఈ ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని ఆ ప్రకారం ఆయన అప్రోచ్ అవుతున్నటువంటి విధానాన్ని దానిపైన చర్చలు పెట్టాలా, దానిపైన విశ్లేషణ చేయాలి. అది వదిలిపెట్టి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు అల్లు అర్జున్ గురించైనా, పుష్ప సినిమా గురించైనా కోడిగుడ్డు మీద ఈకలు పీకటం అంటారు వీటినే. ఆయన మాట్లాడిన ఉద్దేశం ప్రజా ప్రయోజనం కోసం మాట్లాడాడు, ప్రజారంజకమైనటువంటి అంశంగా మాట్లాడాడు. ప్రజల యొక్క ఆలోచన ఇలా ఉండాలి, అడవులను కాపాడుకోవాలి, అడవుల్ని పరిరక్షించుకోవాలి, అటవీ సంపదని దోచుకునేటువంటి వ్యక్తుల్ని దోషులుగాను నేరస్తులుగానే చూపించాలి, వాళ్ళని హీరోలను చేస్తే ఎట్లాగూ, అది సినిమాలకైతే పర్వాలేదు కానీ నిజ జీవితంలో కూడా అలా జరగకూడదు అనేటువంటి మాటని ఆయన చెప్తే దాన్ని గురించి కూడా వక్రభాష్యం చేయటం అనేది నిజంగా మన మీడియాకే సాధ్యమైంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న చొరవని ఆయన రాష్ట్ర ప్రయోజనాల కోసం వేరే రాష్ట్రాలు పర్యటించడం, కర్ణాటక రాష్ట్రంలో పర్యటించడం, మన రాష్ట్రంలో ఉన్న సమస్య పరిష్కారం కోసం ఆయన వాళ్ళతో చర్చలు జరపడం, ఇది మాత్రం శుభసూచకం. ఇలాంటి చొరవ తీసుకుని ఆయన పనితీరు మొదటి నుంచి కూడా మంత్రిగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి కూడా ఒక నిర్మాణాత్మకమైనటువంటి కార్యక్రమాలతోనే ఆయన ముందుకు పోతున్నారు. ఆ విషయం మీడియా కానీ లేకపోతే ప్రజలు కానీ అర్థం చేసుకుంటే బాగుంటుంది.